రాష్ట్ర స్థాయి సీఎం కప్ ఖోఖో పోటీలను నగర మేయర్ బుర్రి చైతన్య శ్రీనివాసరెడ్డి, నల్గొండ జిల్లా కలెక్టర్ చంద్రశేఖర్ శుక్రవారం మేకల్ అభినవ్ స్టేడియంలో ప్రారంభ కార్యక్రమంలో భాగంగా క్రీడా పతాకాన్ని ఆవిష్కరించి క్రీడా జ్యోతిని వెలిగించి మ్యాచ్ను ప్రారంభించారు. అనంతరం శాంతి సామరస్యానికి చిహ్నంగా పావురాలను ఎగురవేసి రంగురంగుల బెలూన్లను ఆకాశంలోకి వదిలారు. రాష్ట్ర స్థాయి సీఎం కప్ ఖోఖో పోటీలను నగర మేయర్ బుర్రి చైతన్య శ్రీనివాసరెడ్డి, నల్గొండ జిల్లా కలెక్టర్ బి చంద్రశేఖర్ శుక్రవారం మేకల అభినవ్ స్టేడియంలో ప్రారంభ కార్యక్రమంలో భాగంగా క్రీడా పతాకాన్ని ఆవిష్కరించి క్రీడా జ్యోతిని వెలిగించి మ్యాచ్ను ప్రారంభించారు. అనంతరం శాంతి సామరస్యానికి చిహ్నంగా పావురాలను ఎగురవేసి రంగురంగుల బెలూన్లను ఆకాశంలోకి వదిలారు. ఈ సందర్భంగా నల్గొండ నగర మేయర్ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్న సీఎం కప్ క్రీడల ద్వారా ఎంతో మంది మట్టిలో మాణిక్యాలు వెలుగులోకి వస్తున్నారని, విద్యార్థులుచదువుతో పాటు క్రీడలలో రాణించాలని, గ్రామీణ ప్రాంత క్రీడల్లో క్రీడాకారుల్లో ప్రతిభ గుర్తించి వారిని వెలికి తీయడానికి ప్రతి సంవత్సరం సీఎం కప్ నిర్వహిస్తుందని, క్రీడలు విద్యార్థులకు మానసిక ఉల్లాసంతో పాటు శరీరత్వాన్ని కలిగిస్తాయని telangana రాష్ట్ర ప్రభుత్వం క్రీడలకు అత్యధిక ప్రాధాన్యతనిస్తుందన్నారు. జిల్లా కలెక్టర్ బి చంద్రశేఖర్ మాట్లాడుతూ రాష్ట్ర స్థాయి జూనియర్ ఖోఖో పోటీలు నిర్వహించడం 33 జిల్లాల క్రీడాకారులు కష్టపడి గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి పోటీలకు ఎంపికయ్యారని, గ్రామీణ స్థాయి నుండి విద్యార్థులను గుర్తించి తోడ్పాటు అందించడమే సీఎం కప్ ముఖ్య ఉద్దేశమన్నారు. భవిష్యత్తులో జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో రాణించే క్రీడాకారులు ఇలాంటి పోటీల ద్వారానే తయారవుతారని, క్రీడలకు ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తుందని, ప్రతిభను గుర్తించి ప్రోత్సహించేందుకు సీఎం కప్ వంటి కార్యక్రమాలు ఎంతో ఉపయోగకరమని తెలిపారు. రాష్ట్ర స్థాయి జూనియర్ బాలికలకు, బాలురులకు ఖోఖో పోటీలను జిల్లాలో నిర్వహించడం గర్వంగా ఉందని, క్రీడల్లో క్రీడాకారులకు అవసరమైన వసతులు ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా యువజన క్రీడాధికారి అక్బర్ అలీ, జెడ్పీ సీఈఓ శ్రీనివాసరావు, మాజీ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి, మాజీ జెడ్పీటీసీ గుమ్మల మోహన్ రెడ్డి, కార్పొరేటర్ ఖలీల్, ప్రజాప్రతినిధులు, క్రీడాశాఖ అధికారులు, కోచ్లు, పెద్ద సంఖ్యలో క్రీడాకారులు పాల్గొన్నారు.
వారికి ఆహ్వానం పలుకుతున్నా. నెక్స్ట్ కరీంనగర్, కరీంనగర్, కరీంనగర్ విద్యా, సంస్కృతి, క్రీడల్లో ప్రతిభను చిరునామాగా నిలిచిన మన కరీంనగర్ జిల్లా బృందం వారు ఈ యొక్క క్రీడా పోటీల్లో అత్యంత నైపుణ్యం గల క్రీడాకారులుగా ఈ యొక్క నల్గొండ జిల్లా వేదికగా నిలవాలని వారికి స్వాగతం, సుస్వాగతం. నెక్స్ట్ ఖమ్మం.